ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ సరస్వత్యై నమః. AVB SUBBARAO గారి ఆధ్యాత్మిక బృందం వారి సౌజన్యంతో వైశాఖ పురాణం 28వ అధ్యాయము. అక్షయ తృతీయ విశిష్టత. నారద మహాముని అంబరీషునకు వైశాఖ మహిమను వివరించుచు ఇట్లనెను. శృతదేవుడు శృతకీర్తి మహారాజుతో ఈ విధముగా పలికెను. మహారాజా, వైశాఖ శుద్ధ తదియ అక్షయ తృతీయ అని అందురు. అది మిక్కిలి పవిత్రమైనది. ఆనాడు చేసిన దానం సర్వపాపహరము, శ్రీహరి పదమును కలిగించును. ఈనాడు దేవతలకు, ఋషులకు, పితృదేవతలకు తర్పణాదులను ఇయ్యవలెను. ఈనాడు చేసిన దానికి విశేష ఫలము కలదు. ఈనాడు శ్రీహరిని పూజించి శ్రీహరి కథను వినిన వారు ముక్తి నందుదురు. ఈనాడు చేసిన దానము అక్షయ ఫలమునిచ్చును. ఈ తిథి దేవతలకు, ఋషులకు, పితృదేవతలకు ముగ్గురికి తృప్తిని కలిగించును. ఈ తిథికి ఈ మహిమ వచ్చిన కారణమును చెప్పుదును వినుము. పూర్వము ఇంద్రునకు బలిచక్రవర్తితో పాతాళమున యుద్ధమయ్యెను. ఇంద్రుడు వానిని జయించి తిరిగి వచ్చుచు భూలోకమును చేరెను. మార్గమునున్న ఉతథ్య మహాముని ఆశ్రమంలోనికి వెళ్ళెను. త్రిలోక సుందరియు గర్భవతియునగు వాని భార్యను చూచి మోహించెను. ఆమెను బలాత్కారముగా అనుభవించెను. ఆమె గర్భముననున్న పిండము ఇంద్రుని వీర్యమును లోనికి రానీయక పాదమును అడ్డముగా నుంచెను. ఇంద్రుడు కోపించి వానిని గ్రుడ్డివాడు అగుమని శపించెను. వాని శాపముననుసరించి మునిపత్ని గర్భము నుండి పుట్టిన బాలుడు దీర్ఘతపుడను వాడు పుట్టుగ్రుడ్డి అయి జన్మించెను. గర్భస్థ పిండము చేన అవమానింపబడిన శపించిన ఇంద్రుడు మునిపత్నిని బలవంతముగా అనుభవించి ముని చూచినచో శపించునని భయపడి త్వరగా పోవలనని పరిగెత్తెను. వానిని చూచిన ముని శిష్యులు పరిహసించిరి. ఇంద్రుడును సిగ్గుపడి మేరుపర్వత గుహలో దాగుకొనెను. ఇంద్రుడిట్లు మేరు గుహలో దాగినట్లు తెలుసుకొని బలి మున్నగు రాక్షసులు అమరావతిని ఆక్రమించి దేవతలను తరిమిరి. ఏమి చేయుటకును తోచని దిక్కులేని దేవతలు బృహస్పతిని చేరి ఇంద్రుని విషయము అడిగిరి. బృహస్పతియు దేవతలకు ఇంద్రుని పరిస్థితిని వివరించి ఇంద్రుడు శచీ సహితుడై మేరుపర్వత గుహలో నున్నాడని చెప్పెను. అప్పుడు వారందరూ మేరుపర్వత గుహను చేరి ఇంద్రుని బహువిధములుగా స్తుతించిరి. బృహస్పతి మొదలగు వారి స్తుతులను విని ఇంద్రుడు సిగ్గుపడుచు వచ్చిన వారికి కనిపించెను. బలి మున్నగు వారు స్వర్గమును ఆక్రమించిరని దేవతలు చెప్పిరి.
పరస్త్రీ సంగదోషమున నేను అశక్తుడనై ఉన్నానని ఇంద్రుడు వారితో చెప్పెను. ఇంద్రుని మాటలను విని బృహస్పతి దేవతలు ఏమి చేయవలెనా అనే ఆలోచనలో పడిరి. అప్పుడు బృహస్పతి దేవతలతో ఇట్లనెను: ప్రస్తుతము శ్రీహరికి మిక్కిలి ఇష్టమగు వైశాఖ మాసం గడుచుతున్నది. ఈ మాసమున అన్ని తిథులను పుణ్యప్రదములు, శక్తివంతములు. అందువలన శుక్లపక్షమునందలి తృతీయ తిథి చాలా శక్తివంతమైనది. ఆనాడు చేసిన స్నాన దానాదులు ఉత్తమ ఫలములనిచ్చును, సర్వ పాపములను పోగొట్టును. కావున ఆనాడు ఇంద్రుని వైశాఖ ధర్మములను ఆచరింపచేసినచో ఇంద్రుని పాపము పోయి పూర్వపు బలము శక్తియుక్తులు మరింతములై వచ్చునని చెప్పెను. అందరును కలిసి ఇంద్రునిచే అక్షయ తృతీయ నాడు ప్రాతకాల స్నానము, తర్పణాదులు, శ్రీహరి పూజా కథాశ్రవణము మున్నగు వానిని చేయించిరి. ఇంద్రుడును అక్షయ తృతీయ ప్రభావమున శ్రీహరి కృపచే మిక్కిలి శక్తివంతుడై దేవతలతో కలిసి బలిని రాక్షసులను తరిమి అమరావతిని గెలుచుకుని ప్రవేశించెను. అప్పుడు దేవతలు యజ్ఞయాగాదుల యందు తమ భాగములను మరలా పొందిరి. మునులును రాక్షస వినాశము వలన నిశ్చింతగా తమ యజ్ఞయాగములను వేదాధ్యయనాదులను కొనసాగించిరి. పితృదేవతలను యథాపూర్వకముగా తమ పిండములను పొందిరి. కావున అక్షయ తృతీయ దేవతలకు, మునులకు, పితృదేవతలకు సంతోషమును కలిగించినది అయ్యెను. ఈ విధముగా అక్షయ తృతీయ సర్వజీవులకును భుక్తిని ముక్తిని ఇచ్చి సార్థక నామము కలిగి ఉన్నది అని శృతదేవుడు శృతకీర్తికి అక్షయ తృతీయ మహిమను వివరించెను అని నారదుడు అంబరీషునకు వైశాఖ మాస మహిమను వివరించుతూ పలికెను. వైశాఖ పురాణం 28వ అధ్యాయము సంపూర్ణం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.